కదా ముందు ఏం మాట్లాడాలో కొంచెం అనుకుని అప్పుడు మాట్లాడే.
మీరు ఓకే అంటే
తీసండి, స్టార్ట్ చేయండి.
ఈరోజు వాసంశెట్టి సుభాష్ గారు మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో నెగ్గి అసెంబ్లీలో తొలిసారిగా అసెంబ్లీలో అడుగు అడుగు పెడుతున్నారు. అలాగే ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయనకి మంత్రి పదవిగా మంత్రి పదవి కూడా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఇక్కడ ఏలూరు శెట్టిబలిజ సంఘం తరఫున మన వాసంశెట్టి సుభాష్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజున ఇక్కడ కేక్ కటింగ్ ని మన ఏలూరు శెట్టిబలిజ సంఘం తరఫున కేక్ కటింగ్ ని చేయడం జరుగుతుంది. మరి ఇలాగే వాసంశెట్టి సుభాష్ గారికి మరి మన రాష్ట్ర నలుమూల నుండి కూడా ఆయనకి శెట్టిబలిజ సంఘం తరఫున ఫాలోయింగ్ ఉంది ఆయనకి. మరి భవిష్యత్తులో కూడా ఆయన ఉన్నత పదవులను అధిరోహించాలని మా ఏలూరు శెట్టిబలిజ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడ కటింగ్ కేక్ కటింగ్ ని ఏర్పాటు చేయడం జరిగింది.
దా రఘువనే,
రండి లోపలికి వచ్చేయండి.
దా లోపల. ఈరోజు మన శెట్టిబలిజ టైగర్ యువనేత శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు రామచంద్రపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో ఎన్నిక కాబడి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిచే మంత్రివర్యులుగా ఎంపిక కాబట్టి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఏలూరు నగరం మరియు పరిసర గ్రామాల శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఈ కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంఘం తరపున ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షిస్తూ ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నాం.
వాసంశెట్టి సుభాష్ గారి నాయకత్వం, వాసంశెట్టి సుభాష్ గారి నాయకత్వం, వాసంశెట్టి సుభాష్ గారి నాయకత్వం.
మీరు కట్టండి, మీరు
అలాగే అందరూ పట్టుకోండి, అలాగే
పట్టుకోండి తమ్ముడు గారు.
పట్టుకోండి.
ఫోటో తీయండి.
ఓకే ఓకే
ఓకే రండి రండి, ఇంకో బ్యాచ్ రండి.
అందరూ కేక్ పట్టుకోండి.
కేక్ నోట్లో తినిపించేయండి, తర్వాత మళ్ళీ కట్ చేద్దాం. ఆయన మళ్ళీ మళ్ళీ ఉండదు లేకుండా కేక్ కొద్దిగా తినిపించేసి.
ఫోటోలు తీస్తా ఉన్నానా నాని? ఫోటోలు తీస్తాను, కేక్ కట్ చేస్తున్నా, ఫోటోలు తీస్తాను.
ఆరు పదకొండు ఏమండి?
అంతా క్లీన్ అండి ఇది.
ఏమీ ఉండదు.
కూల్ కేక్ కూల్ కూల్ కేక్ అనుకోండి, కరిగిపోతుంది.
అంతే.
శ్రీనివాస్ గారు పెట్టండి. రండి మీరు.
ఉన్నాయి.
రండి, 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 మీరు పెట్టాలి.
మీరే.
మీరు కూడా చిన్న ముక్క ఆయన పెట్టండి. చేత్తు చేత్తు పెట్టండి, చేత్తు పెట్టండి. చేత్తో పెట్టి పూలు మళ్ళీ కట్ చేస్తా కావాలా?
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.